సరే ఎంత పెద్ద చేప, ఇలాంటివి ఇంకా పెద్ద పడ్డాయి చూడండి, ఇవన్నీ అవే. అలాగే రెండు పెద్ద చేపలు అయితే పడ్డాయి, కొమ్ముకోరం చేపలు. చూడండి దీన్ని ఎలా నరుకుతున్నాడు. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం ప్రజెంట్ pudimadaka beach లో ఉన్నాం. tuna fish అయితే బాగా ఎక్కువగా తెస్తున్నారు ఈ రోజు. చూడండి, ఇప్పుడే వేటకెళ్ళి అయితే గేలం తోటకి వెళ్ళి వచ్చేస్తున్నారు. చూపిస్తాను మీకు ఏం చేపలు పడ్డాయో ఒకటి ఒకటి చూపిస్తాను చూడండి. ప్రజెంట్ అయితే మనం చేపలు పట్టుకుని వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. tuna fish బాగా ఎక్కువగా పడ్డాయి. మొత్తం అవే చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అవే. మొత్తం tuna fish ఈరోజు బాగా ఎక్కువగా పడ్డాయి చూడండి. అలాగే అపోలో ఫిష్ కూడా పడ్డాయి చూడండి. మీరు హోటల్లో తింటారు కదా అపోలో ఫిష్, అవి ఇవే చూడండి. ఇదేమో tuna fish. tuna fish అయితే బాగా ఎక్కువగా పడ్డాయి. పెద్ద సైజు చిన్న సైజు కూడా ఉన్నాయి చూడండి. ఇవి ఇలా గంపల్లో మోసుకెళ్ళిపోతారు ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ ఒక సావుకారు అయితే కొనుక్కున్నాడు చూడండి ఫ్రెండ్స్. మొత్తం ట్యూనా ఫిష్ ఫ్రెండ్స్. ఈ బోట్లో tuna fish అయితే కొంచెం ఎక్కువగా పడ్డాయి చూడండి, ఇవన్నీ అవే. అలాగే రెండు పెద్ద చేపలు అయితే పడ్డాయి, కొమ్ముకోరం చేపలు. ఇవి రెండు లవ్ బర్డ్స్, రెండు కలిసే తిరుగుతాయి అనమాట, జంటగా తిరుగుతాయి ఇవి ఎప్పుడు తిరిగినా సరే. అందువల్ల రెండు ఒకేసారి పడిపోయాయి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. వీటి కొమ్ములు అయితే చాలా పొడవుగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి నీటిలో మనం వేటాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వేటాడాలి చూడండి. వీటికైతే పైగలం వేస్తారు ఇక్కడ, పైగలం వేసి అయితే తీసారు. ఇవి కొన్ని కొన్నిసార్లు వేటాడేటప్పుడు ఈ కొమ్ములతో అయితే గుచ్చేస్తాయి. చాలా మంది మత్స్యకారులు కూడా చాలా అవునవును అలాగే చాలా మంది మత్స్యకారులు కూడా చనిపోయారు ఇవి వేటాడేటప్పుడు, అంత డేంజర్ అనమాట చూడండి. ఇవి ఎప్పుడు రెండు కలిసి తిరుగుతాయి, ఆడది మగది రెండు కలిసి తిరుగుతాయి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి, చేపని ఇలా దించుతారు. దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు వేలం పట్టేస్తారు అనమాట. ఆల్రెడీ ఒక చేప పెట్టేశారు, అప్పుడు నేను తీయలేదు వీడియో. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూసారా ఎంత పెద్ద చేప. ఇలాంటివి ఇంకా పెద్ద చేపలు కూడా పడతాయి చూడండి. ఇవి రెండు లవర్స్, రెండు లవర్స్ చూడండి ఫ్రెండ్స్. వీటిని అయితే సాగురు వచ్చి వేలం పాట వేసి కొంతాడు చూడండి ఫ్రెండ్స్. ప్రజెంట్ ఇక్కడ అయితే వేలం పాట జరుగుతుంది. ఇవి జత వెయ్యి రూపాయలు అంట, వెయ్యి రూపాయలు అడుగుతున్నాడు.
పదిహేడు వందలు ఇస్తారండి మొత్తం. అలాగే అన్ని
మొత్తం అన్ని మొత్తం అన్ని
పదిహేడు వందలు అయితే ఇచ్చేస్తారు.
చూడండి ఫ్రెండ్స్, ఈ చేపలన్నీ పదిహేడు వందలు అంట. చూడండి ఎంత చేప, చాలా పెద్ద ఇవి అయితే, ఒక్కొక్కటి ఐదు కేజీలు ఉంటది ఫ్రెండ్స్. ఒక కింగ్ ఫిష్ అయితే వచ్చింది చూడండి, దీన్ని వేలం పాట వేస్తున్నారు. ఇది ఒక మూడు కేజీలు ఉంటది.
రాదంట.
మూడు వేలు తొమ్మిది మూడు మూడు సరే, రెండు ఎంత?
రాదంట.
మూడు వేలు.
ఎంత?
ఫ్రెండ్స్ ఫైనల్ గా అయితే మూడు వేలకి అయితే కొన్నారు. చూసారా, మూడు కేజీలు కొన్నా మూడు వేలు. ఫ్రెండ్స్ వీళ్ళు వేటంతా ఇంజిన్ లేకుండా ఓన్లీ దుప్పటి మీద ఆధారపడి ఉంటది. ఆ దుప్పటే కనుక లేకపోతే వీళ్ళు ఎక్కడ ఎటు సైడ్ వెళ్ళిపోతారో తెలీదు. చూడండి, ఒక దుప్పటి మీద ఆధారపడి అయితే వేట కొనసాగిస్తారు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు కత్తాలు లేకుండా ఎలా వస్తున్నారు జూమ్ చే చూడండి. అలా వచ్చేటప్పుడు కిరటాలకు తిరగబడిపోతూ ఉంటది కూడా బోట్ అయితే. చూడండి వీటిలో అయితే బోటుకి అయితే చెప్పలంటాం. చూడండి వీళ్ళు మంచి స్టైల్ అయితే వస్తున్నారు తోటగట్టి. ఫ్రెండ్స్ మేము చెప్పడం మర్చిపోయాను, మీరు ఎప్పుడైనా సరే బీచ్ కి చేపలు కొనడానికి వచ్చినప్పుడు కవర్ లేదనుకోండి, ఇలాగ తాడుతో కూడా గుచ్చుకొని చేపలు అయితే పట్టుకెళ్ళొచ్చు. ఓకేనా? ఇలా తాడుతో కూడా చేపలు అయితే గుట్టుకొని గుచ్చుకొని పట్టుకెళ్ళొచ్చు. అప్పుడు మన ఐడియా అయితే గుర్తు పెట్టుకోండి. ఫ్రెండ్స్ చూడండి, అపోలో ఫిష్ వచ్చింది. ఇవి అపోలో ఫిష్ అయితే బేరం వేస్తున్నారు ఇప్పుడు, వేలం పాట వేస్తున్నారు చూడండి.
పదమూడు పదమూడు అదిగా
అప్పుడు అది ఏడ్చు చెప్పు. నా పదకొండు అనుకున్నాను.
పన్నెండు యాభై పన్నెండు
యాభై యాభై ఎనిమిది
పదకొండు యాభై పదకొండు ఇచ్చి.
యాభై యాభై వెయ్యి ఎంత? తొమ్మిది.
సో ఫ్రెండ్స్ తొమ్మిది వందలకి అయితే అయిపోయింది బేరం. చూడండి మూడు అపోలో ఫిష్లు. ఫ్రెండ్స్ చూడండి చేపలు తీస్తున్నారు వీళ్ళు. పెద్ద టూనా ఫిష్లు ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఎలా తీస్తున్నారు. ఫ్రెండ్స్ ఇలా వేటకెళ్ళి చేపలు పడిన తర్వాత చేపలన్నీ ఈ డోర్లో అయితే పెట్టుకుంటారు. ఈ డోర్ కూడా గట్టిగా తాడేసి కట్టుకొని అయితే తెచ్చుకుంటారు. ఎందుకంటే ఈ బోటలకి అయితే చాలా ఎక్కువ పడ్డాయి చేపలు. చూడండి చూడండి ఫ్రెండ్స్, చాలా ఎక్కువ చేపలు పడ్డాయి. చూడండి ఫ్రెండ్స్ ఇవన్నీ చేపలే. వీళ్ళు ఏంటంటే బయటనే కట్టుకొని రావాలి, ఇలా తాళ్ళతో అయితే కట్టుకొని వస్తారు. ఇది దుప్పటి. చూసారు ఫ్రెండ్స్, పెద్ద చేపలు కూడా ఉన్నాయి. చూడండి ఇప్పుడు దీన్ని ఎలా నరుకుతున్నాడో. ఫ్రెండ్స్ పెద్ద ఫిష్ని ఎప్పుడైనా కటింగ్ చేయడం చూసారా? చూడండి నా వీడియోలో అయితే చూపిస్తాను ఈ వీడియోలో క్లియర్గా ఎలా పెద్ద ఫిష్ని ఎలా కటింగ్ చేస్తారో. దీన్ని ముక్కలుగా నరికేసి పార్సల్ చేసి పంపుతారనమాట ఎవరైతే ఆర్డర్ చేస్తారో వాళ్ళకి. చూడండి అయిపోయింది. సో ఫ్రెండ్స్, మత్స్యకారులు వేటకెళ్ళి చేపలు తెస్తే ఆ చేపల మీద ఎంతమంది ఆధారపడి బతుకుతారంటే వేటకెళ్ళిన మత్స్యకారులు, తర్వాత వాళ్ళ కుటుంబాలు, అలాగే ఆ చేపలను ఇక్కడ తెచ్చి వేలం పట్టేసినప్పుడు అక్కడ కొన్న సాహుకారులు, అలాగే గంపలు ఉంటారు లేడీస్, వాళ్ళు కూడా మా మా మత్స్యకారు లేడీసే ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ చేపలు తక్కువ రేటు కొనుక్కొని అవి పట్టుకెళ్ళి మీ సైడ్ తీసుకొచ్చి అమ్ముతారు, అంటే బయట ఊర్లో తీసుకెళ్ళి అమ్ముతారు అనమాట. అలాగే మొత్తం చాలా మంది అయితే దీని మీద ఆధారపడి బ్రతుకుతారు. సేమ్ మన రైతుల్లాగే వాళ్ళు పండించిన పంటలు అందరూ ఎలా అయితే కొనుక్కొని తింటామో ఇది కూడా అంతే. చాలా మంది అయితే ఆధారపడి బతుకుతారు దీని మీద కూడా. మీరు బీచ్కి వచ్చి చేపలు కొనుక్కున్నట్లయితే తక్కువ రేటు వస్తాయి. అదే మీరు అక్కడ మా వాళ్ళు తెచ్చినవి అక్కడ మీరు కొనుక్కున్నట్లయితే మీకు ఎక్కువ రేటుకి వస్తాయి. మీరు ఎప్పుడైనా సరే ఫిష్ కొందాం అనుకుంటే డైరెక్ట్ గా బీచ్కి వచ్చేయండి. ఎందుకంటే బీచ్ లో మీరు అక్కడ సపోజ్ ఐదు వందల రూపాయలు కొన్న చేప మీకు బీచ్ లో అయితే త్రీ హండ్రెడ్ అలా వస్తుంది. అలా మీరు ఎక్కువ చేపలు కొనుక్కుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది అనమాట, చాలా రేటు తగ్గుతుంది. ఇంకా మనకు దగ్గరలో లోకల్లో మా పక్క ఊర్లో కూడా ఉన్న వాళ్ళు కూడా ఇంకా సబ్స్క్రైబ్ కొంతమంది చేసుకోలేదు, వాళ్ళు కూడా చేసుకోవాలని కోరుకున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తూనే ఉంటాను.